హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి డాయర్లు ఎనిమిదేండ్లు, తొమ్మిదేండ్లు, పదేళ్ళ పాప వరకు వస్తాయి. పాపకి ఫుల్ డయర్లు ఇవి. ఇవి ఫుల్ డయర్లు. హాఫ్ కావాలంటే హాఫ్ ఉన్నాయి, ఫుల్ కావాలంటే ఫుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఫుల్ డయర్లు ఇట్లా ఉంటాయి. ఫుల్ డయర్లు కావాలి ఆడపిల్లలకి ఫుల్ డయర్లు ఇవి ఇట్లా ఉంటాయి. పదేళ్ళ పాప వరకు వస్తాయి. దీంట్లో కలర్లు కావాలంటే కలర్లు కూడా దండిగా ఉన్నాయి. ఇట్లా ఈ కలర్ వస్తుంది. తర్వాత వచ్చేసి ఇట్లా ఈ కలర్ వస్తుంది. ఇది నషం కలర్, ఇది ఈ కలరు. ఇట్లా కలర్కు రెండు రెండు పీసులు వస్తాయి. కలర్కి రెండు రెండు పీసులు వస్తాయి ఇట్లా. ఇది నషం కలరు. ఇవి ఇట్లా ఈ కలరు ఇట్లా. ఇవి వచ్చేసి వందకి మూడు, వందకి మూడు ఇవ్వచ్చు ఫుల్ డయర్లు పదేళ్ళ పాపకి వందకి మూడు. ఇట్లా ఇట్లా ఉంటాయి కలర్లు ఇవి. పదేళ్ళ పాపకి ఫుల్ డయర్లు వందకి మూడు ఇట్లా ఉంటుంది. ఇంకా దీనికన్నా కొంచెం చిన్న సైజ్ అయితే కన్నా ఇది నెంబర్ వచ్చేసి ఎనభై ఉంది, ఎయిటీ నెంబర్ ఉంది. సెవెంటీ ఫైవ్ నెంబర్ అయితే కన్నా వందకి నాలుగు వస్తాయి. అవి ఏడేళ్ళు ఎనిమిదేళ్ళ వరకే వచ్చేది, మళ్ళీ పెద్దగా ఏముండవు, అట్లా వస్తాయి. అవి చూపిస్తా చూడండి. ఇంతవరకు చూపించినది పెద్ద సైజు, ఇప్పుడు చూపించేది కొంచెం చిన్న సైజు. ఇవి చిన్న సైజు, కొంచెం ఏడేళ్ళు ఎనిమిదేళ్ళ వరకే ఫుల్ డయర్లు కావాలంటే ఏడేళ్ళ పాపకు ఫుల్ డయర్లు. ఇవైతే కన్నా వందకి నాలుగు వస్తాయి, వందకి నాలుగు. దీంట్లో కలర్ కావాలన్నా కూడా కలర్లు మస్తుగా ఉన్నాయి, దండి ఉన్నాయి ఇట్లా కలర్, ఈ కలరు ఇట్లా, ఈ కలరు, నషం కలరు, రెడ్ కలరు ఇట్లా. ఇవి డెబ్బై ఐదు సైజు, సైజు వచ్చేసి డెబ్బై ఐదు ఉంటుంది, డెబ్బై సెవెంటీ ఫైవ్ అని ఇట్లా వస్తుంది. వందకు నాలుగు. పదేళ్ళ పాపకైతే వందకి మూడే, ఏడేళ్ళు పాప వరకు అయితే కన్నా వందకి నాలుగు ఫుల్ డయర్లు ఇవి ఇట్లా వస్తాయి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, ఈ డయర్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.